వీడియో అండి, ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించింది. సో డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి ఒక న్యూస్ అయితే వచ్చింది. సో దాని గురించి దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చూద్దామండి ఒకసారి. పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ అండి. ఏంటి అంటే మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి అభ్యర్థుల యొక్క కీలక జాబితా బుధవారం విడుదలయ్యే అవకాశం ఉంది అని అయితే అంటున్నారు. టెట్ మార్కుల సవరణ పైన అలాగే పలుమార్లు అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత పాఠశాల విద్యాశాఖ క్రీడల కోటాకి సంబంధించిన జాబితా కూడా రావడంతో సర్టిఫికేట్ల పరిశీలనకి సంబంధించి ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలి అని చెప్పి అయితే నిర్ణయించింది. సో మొత్తం మనకి డిఎస్సికి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు అని చెప్పి తెలిసి మనం నోటిఫికేషన్కి అప్లై చేసుకున్నాం కదా. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి పోస్టులు భర్తీ చేస్తూ ఉండగా అంతే సంఖ్యలో అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలనకు పిలవనున్నారు. సో వారిలో ఎవరైనా సర్టిఫికేట్లు సక్రమంగా లేకపోతే ఆ సంఖ్యకు సమానంగా తర్వాత మెరిట్ జాబితాలో ఉన్నటువంటి అభ్యర్థులను అయితే పిలుస్తారు. బుధవారం విడుదలయ్యేటువంటి సర్టిఫికేట్ల పరిశీలన జాబితాలో ఎవరు ఉద్యోగాలకు ఎంపికయ్యారు అనేటువంటి విషయం పైన స్పష్టత అయితే వస్తుంది. కానీ అధికారులు మాత్రం ఇది సర్టిఫికేట్ల పరిశీలన జాబితా మాత్రమేనని, తుది జాబితా తర్వాత విడుదల చేస్తాము అని అయితే చెప్తున్నారు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ మాత్రమే ఉంది, ఫైనల్ జాబితా అనేది తర్వాత విడుదల చేస్తాము అని అయితే చెప్తున్నారు అని అయితే ఉందండి న్యూస్ పేపర్స్లో అయితే. సో డిఎస్సికి సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇదొక ఇన్ఫర్మేషన్. సో ఎవరికైనా వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.